నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం సర్వేపల్లి గ్రామంలోని SNJ డిస్టిలరీ కంపెనీ చైర్మన్ శ్రీ జై మురుగన్ గారి జన్మదినాన్ని వెంకటాచలంలోని స్వర్ణభారతి ట్రస్ట్ వద్ద ఉన్న చర్చిలో ఉన్నటువంటి మానసిక వికలాంగుల ఆశ్రమంలో జై మురుగన్ గారి జన్మదిన వేడుకల్ని S N J distillery company employees cake cut చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం చర్చిలోని మానసిక వికలాంగులకు కేకు మరియు పండ్లు వితరణ చేశారు. ఎస్ఎన్జే డిస్టిలరీ ఎంప్లాయీలు మాట్లాడుతూ మా చైర్మన్ గారు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఇలాగే పుట్టినరోజు పండుగలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నామని జై మురుగన్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎన్జే డిస్టిలరీ ఎంప్లాయీస్ పాల్గొన్నారు.
ఎస్ఎన్జే అధి గ్రూప్ ఆఫ్ కంపెనీ అధినేత జయముఖ సార్ జయముఖ సార్ బర్త్డే హ్యాపీ మూడ సందర్భంగా వెంకటాచలం మండలంలో ఇక్కడ మేము అన్నదానం చేస్తున్నాము సార్కి బర్త్డే గురించి. సో మా సారు ఇట్లాగే మంచి నెంబర్ ఆఫ్ బర్త్డే చేసుకోవాలనేసి, అందరూ ఆరోగ్యంగా ఉండాలనేసి మేము కోరుకుంటున్నాం. మా కంపెనీలో ఎంప్లాయీస్ అందరూ కూడా ఆయన కంపెనీలో వర్క్ చేసిన చాలా సంతోషంగాను హ్యాపీగా ఉన్నాము. సో సార్కి ఇలాంటి బర్త్డేస్ ఇంకా రావాలి, ఆయన ఇంకా హ్యాపీగా ఉండాలి. మా ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ ఇలాంటి బర్త్డేస్ సార్ జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఈరోజు ఇదే ఈ సందర్భంగా ఇక్కడ ఆశ్రమంలో మనం అన్నదానం అన్నదానం చేస్తున్నాం చాలా పిల్లలకి. ఇది సంతోషంగా ఉంది, మాకు సంతోషంగా ఉంది.